వ్యవస్థలో ఏదైతే మొట్టమొదట వాలంటీర్ల ద్వారానే రాజకీయం చేయడం ప్రారంభించిన తర్వాత దెబ్బతిన్నారు. మొదట వాలంటీర్లని రాజకీయాలకు అతీతంగానే తిప్పారు.
హ్మ్.
ఇది ఈ సంక్షేమ పథకాలు అందించే క్రమంలో ముందు వరకు ఇంటింటి దగ్గరికి ఎమ్మెల్యేలను పంపించే వరకు వాలంటీర్ వ్యవస్థ నడిచింది.
అంటే గృహ సారథుల్ని పెట్టక ముందు వరకు అనుకుంటా. హ్మ్. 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 అదే గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం.
పంపించేది అప్పటి వరకు నడిచింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎప్పుడైతే వాలంటీర్ వ్యవస్థని మీదకి ఒక పొలిటికల్ పెత్తనం బిగించేశారో అప్పటిదాకా మన ఇంటికి సేఫ్ వాలంటీర్ ద్వారా ప్రయోజనం అనుకున్నటువంటి వాళ్ళు నెగిటివ్ చూడడం బిగించేశారు.
హ్మ్. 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 హ్మ్.
దానికి తోడు పదే పదే ఈ పేపర్ ఇవ్వడం ఏమన్నా నెగిటివ్ అనిపించిందా అని డౌట్ వచ్చింది నాకు. ఏది నీకెంత వచ్చింది, నీకెంత వచ్చింది, నీకెంత వచ్చింది అని చెప్తుంటే మనకేంటంటే ఇంట్లో ఎవరన్నా గిఫ్ట్ ఇచ్చి నేను నీకు ఇచ్చాను, నీకు ఇచ్చాను, నీకు ఇచ్చానంటే చిరాగ్గా ఉంటుంది.
అదే ఇంటికెళ్ళి నీకెంతిచ్చాము. అవును. హ్మ్. హ్మ్. అవును. చిరాకు పట్టుకెళ్ళి పోరా బాబు నీ గిఫ్ట్ నాకొద్దులే అంటారు. అవును.
అట్లాగే ఇక్కడ పదే పదే నీకు ఇచ్చాము నీకు ఇచ్చామని చెప్పడం, ఇదిగో వీళ్ళ ఇంట్లో వాళ్ళకి 5 లక్షలు వచ్చినాయి అంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళకి 2 లక్షలు వచ్చినాయి అంట అన్నటువంటిది వాళ్ళల్లో గిల్టీ ఫీలింగ్ పెంచింది అనేది డౌట్ వస్తుంది ఇక్కడ.
హ్మ్. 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 అంతే అండి. అవును. హ్మ్.
అదేమన్నా గిల్టీ ఫీలింగ్ పెంచి ఇచ్చింది గవర్నమెంట్ సొమ్మే కదా, ఆయన జేబులో సొమ్ము కాదు కదా అనుకుంటారు.
హ్మ్. అలాగని సంక్షేమాన్ని గుప్తదానంగా ఇవ్వాలని ఏం లేదు గదా!
లేదు, ఇంతకుముందు ఇచ్చినప్పుడు అలాగే చెప్పుకున్నారు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్. ఆ! అదే. అదే. హ్మ్. హ్మ్.
బట్ వాలంటీర్ వ్యవస్థ అన్నటువంటి దాన్ని చివరిలో ఈయన 10,000 ఇస్తానంటంతో పాటు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళతో మాట్లాడుకున్నారు చాలా చోట్ల.
హ్మ్.